జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయినాక ఇప్పటివరకు చూసుకుంటే చాలా తక్కువ కాలం ఆంధ్రప్రదేశ్లోను, చాలా ఎక్కువ కాలం యలహంక ప్యాలెస్ లోను ఉన్నారనేది సుస్పష్టం.
ఉమ్.
ఇందాక మీరు చెప్పినట్టుగా ఏదో మళ్ళీ రేపు ముప్పై ఈ రోజే పిఎస్సి మీటింగ్ అనేది పెట్టుకున్నారు, మళ్ళీ ముప్పై ఒకటి జైలు పక్షి కాకాయని పరామర్శించేటట్టుగా నెల్లూరు వెళ్తున్నారు.
ఉమ్.
ఇలాగా ఏ గంజాయి బ్యాచ్నో లేకపోతే జైలు పక్షులను పరామర్శించడం, లేకపోతే కావాలని చెప్పి రప్ప రప్ప కార్యక్రమాల్ని ఈ రప్ప రప్ప రెడ్డి గారు పెట్టి అక్కడికి వెళ్ళి ఆ పొగాకు తొక్కేయటమో, లేకపోతే మామిడి పళ్ళు కింద పడేసి తొక్కేయటమో, లేకపోతే సింగయ్య లాంటి వాళ్ళని కారు కింద పడి తొక్కేయటమో, ఇలాంటి తొక్కేసే కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆ.
అడపదడప ఏపీకి వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ అశాంతి, ఇక్కడ ఘర్షణ, ఇక్కడ శాంతి భద్రత సమస్యలు సృష్టించి ప్రయత్నం అయితే చేస్తున్నారు.
ఉమ్.
ఇలా జరుగుతున్న నేపథ్యం. ఈ నేపథ్యంలో గత వారం పది రోజులుగా మీరు అన్నట్లు అటు రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ కోరుతున్నారు అన్నట్టు, అలాగే కేంద్ర ప్రధానమంత్రి గారు హోంమంత్రి గారి అపాయింట్మెంట్ కోరుతున్నారు అన్నట్టు వివిధ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
ఉమ్.
సో ఆ సందర్భంలో ఎందుకు అంటే లిక్కర్ సంబంధించినటువంటి కేసులు అరెస్టులు జరుగుతున్నాయి, ఈ నేపథ్యంలో కోరుతున్నారంటూ ఆ సోషల్ మీడియా. సో ఇప్పుడు వరకు ఏ అపాయింట్మెంట్ లేదు. నేను కూడా గతంలో కూడా చాలా చెప్పాను. ఇప్పుడు ఇక్కడ ఈ అంశంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కలిశారంటే ముఖ్యమంత్రిగా ఐదున్నర కోట్ల ప్రతినిధిగా కలిశారు, ప్రధానమంత్రి గారు రాజ్యాంగబద్ధంగా కలిశారు.
ఉమ్.
ఇప్పుడు ఈ రోజు ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత కూడా కాదు, కనీసం ప్రధాన ప్రతిపక్ష నేతకి క్యాబినెట్ హోదా ఉంటుంది, ఆయన క్యాబినెట్ హోదా లేదు, మాజీ ముఖ్యమంత్రి మాత్రమే, అలాగే ఒక నియోజకవర్గ పులివెందుల ఎమ్మెల్యే.
ఉమ్. ఉమ్.
ఆ ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఎందుకు ఇవ్వాలి అపాయింట్మెంట్? ఒక అంటే అపాయింట్మెంట్ ఇచ్చిన ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, కానీ ఏదో కారణం ఉండాలి కదా, బేస్ ఉండాలి కదా.